హవిఎస్ DMS ట్యుటోరియల్కి స్వాగతం. ఈ వీడియో ద్వారా 8వ తరగతి physical science లోని కాంతి చాప్టర్ను కంప్లీట్గా కవర్ చేస్తూ అతి ముఖ్యమైన 40 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. ప్రశ్న స్వరూపాన్ని బట్టి 5 నుంచి 10 సెకండ్ల టైం అయితే ఇవ్వడం జరిగింది. ఆన్సర్ను ఫాస్ట్గా గెస్ చేసి కింద కామెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. మా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని ఎంచుకోండి. దీనివల్ల మేము పెట్టే మరిన్ని ఇలాంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా తెలియజేయబడతాయి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, ఏదైనా ఉపరితలాన్ని తాకే కాంతి కిరణాన్ని కింది విధంగా పిలుస్తారు. ఏ పరావర్తన కిరణం, బి పతన కిరణం, సి వక్రీభవన కిరణం, డి సమాంతర కిరణం. The correct answer B పతన కిరణం. రెండవ ప్రశ్న, ఉపరితలంపై పడి వెనుకకు వచ్చే కాంతి కిరణం ఏది? ఏ పరావర్తన కిరణం, బి పతన కిరణం, సి వక్రీభవన కిరణం, డి సమాంతర కిరణం. The correct answer ఏ పరావర్తన కిరణం. మూడో ప్రశ్న, పరావర్తన తలానికి గీసిన లంబానికి పతన కిరణానికి మధ్య గల కోణాన్ని ఏమంటారు? ఏ వక్రీభవన కోణం, బి పరావర్తన కోణం, సి పతన కోణం, డి పైవన్నీ. The correct answer C పతన కోణం. నాలుగో ప్రశ్న, లంబానికి పరావర్తన కిరణానికి మధ్య గల కోణాన్ని కింది విధంగా అంటారు. ఏ వక్రీభవన కోణం, బి పరావర్తన కోణం, సి పతన కోణం, డి లంబ కోణం. The correct answer B పరావర్తన కోణం. ఐదో ప్రశ్న, కింది వాటిలో సరైనది. ఏ పతన కోణం ఎల్లప్పుడూ పరావర్తన కోణం కంటే ఎక్కువగా ఉంటుంది. బి పతన కోణం ఎల్లప్పుడూ పరావర్తన కోణం కంటే తక్కువగా ఉంటుంది. సి పతన కోణం మరియు పరావర్తన కిరణాలు ఒకే తలానికి సంబంధించినవి కాదు. డి పతన కోణం ఎల్లప్పుడూ పరావర్తన కోణానికి సమానంగా ఉంటుంది. The correct answer D పతన కోణం ఎల్లప్పుడూ పరావర్తన కోణానికి సమానంగా ఉంటుంది. ఆరో ప్రశ్న, కింది వాటిలో కాంతి పరావర్తన నియమం. ఏ పతన కోణం ఎల్లప్పుడూ పరావర్తన కోణానికి సమానం. బి పతన కిరణం పరావర్తన కిరణం మరియు పతన కలానికి పతన బిందువు వద్ద గీచిన లంబం అన్నీ ఒకే తలంలో ఉంటాయి. సి పై రెండు, డి ఏది కాదు.
The correct answer C పై రెండు. ఏడో ప్రశ్న, సమతల దర్పణంలో ఏర్పడే ప్రతిబింబాలు కుడి ఎడమలు తారుమారుగా కనిపించుటకు కారణం? ఏ ప్రతిబింబాలు అనులోమానుపాతానికి లోనవుతాయి, బి ప్రతిబింబాలు విస్థాపనానికి లోనవుతాయి, సి ప్రతిబింబాలు విలోమానుపాతానికి లోనవుతాయి, డి ప్రతిబింబాలు పార్శ్వ విస్థాపనానికి లోనవుతాయి. The correct answer D ప్రతిబింబాలు పార్శ్వ విస్థాపనానికి లోనవుతాయి. ఎనిమిదో ప్రశ్న, సమాంతర కాంతి కిరణాలు గరుకు తలాలపై నుండి పరావర్తనం చెందితే దానిని? ఏ క్రమరహిత పరావర్తనం, బి క్రమ పరావర్తనం, సి సమతల పరావర్తనం, డి వక్రతల పరావర్తనం. The correct answer A క్రమరహిత పరావర్తనం.
తొమ్మిదో
ప్రశ్న, క్రమ పరావర్తనం అనగా? ఏ దర్పణంపై జరిగే కాంతి పరావర్తనం, బి నునుపు తలాలపై జరిగే కాంతి పరావర్తనం, సి పై రెండు, డి ఏది కాదు. The correct answer C పై రెండు. పదవ ప్రశ్న, ప్రతిబింబాలు కింది పరావర్తనం వల్ల ఏర్పడతాయి. ఏ క్రమరహిత పరావర్తనం, బి క్రమ పరావర్తనం, సి పై రెండు, డి ఏది కాదు. The correct answer B క్రమ పరావర్తనం. 11వ ప్రశ్న, స్వయం ప్రకాశకాలు అనగా? ఏ స్వయంగా కాంతిని శోషించుకునే వస్తువులు, బి తన మీద పడిన కాంతిని పరావర్తనం చెందించేవి, సి కాంతిని వక్రీభవనం చెందించేవి, డి స్వయంగా కాంతిని ఉద్గారించే వస్తువులు. The correct answer D స్వయంగా కాంతిని ఉద్గారించే వస్తువులు. 12వ ప్రశ్న, కింది వాటిలో స్వయం ప్రకాశం? ఏ సూర్యుడు, బి అగ్గి విద్యుత్ బల్బు, సి కొవ్వొత్తి యొక్క జ్వాల, డి పైవన్నీ. The correct answer D పైవన్నీ. 13వ ప్రశ్న, జలాంతర్గాలలోనూ ట్యాంకులలోనూ మరియు బంకర్లలో ఉన్న సైనికులు బయట ఉన్న వస్తువులను చూడడానికి ఉపయోగించే పరికరం? A kaleidoscope, B microscope, C telescope, D periscope. మా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. The correct answer D periscope. 14వ ప్రశ్న, రెండు దర్పణాల మధ్య 120 డిగ్రీల కోణం ఉన్నప్పుడు ఏర్పడే ప్రతిబింబాల సంఖ్య? ఏ 3, బి 4, సి 5, డి 2.
The correct answer D 2. 15వ ప్రశ్న, రెండు దర్పణాలు కొంత కోణంలో ఉంటే వాటిలో ఏర్పడే ప్రతిబింబాల సంఖ్యను కనుగొనడానికి సూత్రం: A 360 by theta minus 1, B theta by 360 minus 1, C 360 into theta minus 1, D 360 plus theta minus 1. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. The correct answer A 360 by theta minus 1. 16వ ప్రశ్న, గోడ పత్రికలు, దుస్తుల రూపకల్పన చేసేవారు మరియు కళాకారులు కొత్త నమూనాల కోసం తరచుగా వాడే పరికరం? A periscope, B kaleidoscope, C microscope, D telescope. The correct answer B kaleidoscope. 17వ ప్రశ్న, తెల్లని కాంతి 7 రంగులుగా విడిపోవడాన్ని ఏమంటారు? ఏ కాంతి పరిక్షేపణం, బి కాంతి విక్షేపణం, సి కాంతి వక్రీభవనం, డి పైవన్నీ. The correct answer B కాంతి విక్షేపణం. 18వ ప్రశ్న, ఇంద్రధనస్సు ఏర్పడడం అనేది దీనికి ఉదాహరణ. ఏ కాంతి పరిక్షేపణం, బి కాంతి వక్రీభవనం, సి కాంతి విక్షేపణం, డి పైవన్నీ. The correct answer C కాంతి విక్షేపణం. 19వ ప్రశ్న, కన్నులో బాహ్యంగా ఉన్న పారదర్శకపు భాగాన్ని ఈ విధంగా అంటారు. ఏ నల్లగుడ్డు, బి కనుపాప, C cornea, D retina. The correct answer C cornea. 20వ ప్రశ్న, కన్నులో ఉన్న ఐరిస్ను కింది విధంగా కూడా పిలుస్తారు. ఏ కనుపాప, బి నల్లగుడ్డు, సి రెటీనా, డి సిలియారీ కండరాలు. The correct answer B నల్లగుడ్డు. 21వ ప్రశ్న, కనుపాప పరిమాణాన్ని నియంత్రించేది? A cornea, B retina, C నల్లగుడ్డు, D ciliary కండరాలు. The correct answer C నల్లగుడ్డు. 22వ ప్రశ్న, కన్నుకు ప్రత్యేకమైన రంగును ఇచ్చే భాగం? ఏ నల్లగుడ్డు, బి కనుపాప, C cornea, D retina. The correct answer B కనుపాప. 23వ ప్రశ్న, కంటిలోకి ప్రవేశించే కాంతి మొత్తాన్ని నియంత్రించేది? ఏ కనుపాప, బి రెటీనా, సి నల్లగుడ్డు, డి దృక్నాడి.
The correct answer A కనుపాప. 24వ ప్రశ్న, కంటిపాపకు వెనుక భాగాన మధ్యలో ఉబ్బెత్తుగా ఉండే కటకం? ఏ ద్విపుటాకార కటకం, బి సమతల కుంభాకార కటకం, సి ద్వికుంభాకార కటకం, డి సమతల పుటాకార కటకం. The correct answer C ద్వికుంభాకార కటకం. 25వ ప్రశ్న, కంటిలో ప్రతిబింబం ఏర్పడే భాగం? ఏ రెటీనా, బి సిలియారి కండరాలు, సి అంధబిందువు, డి కనుపాప. The correct answer A retina. 26వ ప్రశ్న, ప్రకాశవంతమైన కాంతికి స్పందించి రంగును గుర్తించే నాడులు? ఏ దండాలు, బి శంకువులు, సి పై రెండు, డి ఏది కాదు. The correct answer B శంకువులు. 27వ ప్రశ్న, కంటిలో తక్కువ కాంతికి స్పందించే నాడులు? ఏ శంకువులు, బి దండాలు, సి సిలియారి కండరాలు, డి శంకువులు మరియు దండాలు. The correct answer B దండాలు. 28వ ప్రశ్న, దృక్నాడి మరియు రెటీనా కలిసే చోట ఇంద్రియ కణాలు ఉండకపోవడం వల్ల దృష్టి సాధ్యం కాదు. ఆ ప్రాంతాన్ని కింది విధంగా అంటారు. ఏ మిథ్యా బిందువు, బి ఐరిస్, సి అంధబిందువు, డి అనంత బిందువు. The correct answer C అంధబిందువు. 29వ ప్రశ్న, రెటీనా మీద ఏర్పడిన ప్రతిబింబం వల్ల ముద్ర ఎంత సమయం పాటు అలాగే ఉంటుంది? ఏ సెకండ్లో 1/20 వంతు, బి సెకండ్లో 1/15 వంతు, సి సెకండ్లో 1/26 వంతు, డి సెకండ్లో 1/16 వంతు. The correct answer D సెకండ్లో 1/16 వంతు. 30వ ప్రశ్న, నిశాచరి వంటి పక్షులు రాత్రులందు బాగా చూడగలవు. అయితే నిశాచరి అనగా? ఏ గ్రద్ద, బి డేగ, సి రాబందు, డి గుడ్లగూబ. The correct answer D గుడ్లగూబ. 31వ ప్రశ్న, సాధారణంగా కంటితో అత్యంత సౌకర్యవంతంగా చదవడానికి ఉండాల్సిన దూరం? ఏ 30 సెంటీమీటర్లు, బి 25 సెంటీమీటర్లు, సి 35 సెంటీమీటర్లు, డి 20 సెంటీమీటర్లు. The correct answer B 25 సెంటీమీటర్లు. 32వ ప్రశ్న, కదిలే చిత్రాలను మనం చూడాలంటే ఒక సెకండ్కు ఎన్ని చిత్రాలు మన కంటిని దాటేలా కదుపుతారు? ఏ 15, బి 16, సి 24, డి 30.
The correct answer C 24. 33వ ప్రశ్న, ఆహారంలో ఏ విటమిన్ లోపం వల్ల రే చీకటి అనే కంటి సమస్య వస్తుంది? A vitamin A, B vitamin B, C vitamin C, D vitamin K. The correct answer A vitamin A. 34వ ప్రశ్న, కింది వాటిలో విటమిన్ ఏ ఎక్కువగా ఉండే పదార్థం? ఏ పచ్చి క్యారెట్, పాలకూర, మామిడి. బి పాలు, పెరుగు, జున్ను, వెన్న. సి కాడ్ లివర్ నూనె, గుడ్లు, బొప్పాయి. డి పైవన్నీ. The correct answer D పైవన్నీ. 35వ ప్రశ్న, స్వయంగా దృష్టిలోపం ఉన్న లూయిస్ బ్రెయిలీ దృష్టిలోపం ఉన్న వ్యక్తుల కోసం ఒక వ్యవస్థను అభివృద్ధి చేసిన సంవత్సరం? ఏ 1721, బి 1821, C 1841, D 1741. The correct answer B 1821. 36వ ప్రశ్న, బ్రెయిలీ పద్ధతిలో ఉండే నమూనాలు లేదా గుర్తుల సంఖ్య? ఏ 53, బి 43, సి 63, D 36. The correct answer C 63. 37 ప్రశ్న, యునెస్కోలో బ్రెయిలీ సమస్యలపై భారతదేశం తరపున ప్రాతినిధ్యం వహించిన భారత అంధుడు? A Diwakar, B Ravindra Jain, C Prabhakar, D Lal Advani. The correct answer D Lal Advani. 38వ ప్రశ్న, అమెరికా అంధురాలు అయిన రచయిత్రి హెలెన్ ఏ కెల్లర్ రచించిన పుస్తకం? A the story of my life, B the story of blind, C life and blind, D the blind person. The correct answer A the story of my life. 39వ ప్రశ్న, సమతల దర్పణం ముందు ఒక వ్యక్తి 1 మీటర్ దూరంలో ఉంటే ప్రతిబింబం కనబడే దూరం? ఏ 3 మీటర్లు, బి 2 మీటర్లు, సి 1 మీటర్, డి 4 మీటర్లు. The correct answer B 2 మీటర్లు. 40వ ప్రశ్న, రాత్రి తిరిగే పక్షుల కళ్ళలో దండాల కన్నా శంకువులు ఏ ఎక్కువ, బి తక్కువ, సి సమానం, డి ఏది కాదు. The correct answer B తక్కువ. Thank you. Like చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.